హాయ్ అండి. భారతదేశంలో ఎన్నికల నిర్వహణ మీద అనుమానాలు వచ్చాయి. ఇది మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగిన సమయంలో శాసనసభ మరియు లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఏదో జరిగింది అనే అనుమానం అయితే పూర్తిగా బలపడింది ప్రజలలో. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ విషయం మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్లో అక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఏదో జరిగింది అంటూ ఆయన అనుమానం వ్యక్తం చేయడం, అలాగే ఒంగోలుకు చెందిన మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వారు అప్పట్లో వారు కోర్టుకు వెళ్ళడం, దాని మీద కోర్టు కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వకపోవడంతో ప్రజల్లో ఇంకా అనుమానాలు బలపడినాయి. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో హర్యానా అలాగే maharastra లో కూడా ఎన్నికలు జరిగినాయి. హర్యానాలో అయితే కాంగ్రెస్ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పేసి అందరూ విశ్వాసంతో ఉన్నప్పటికీ అక్కడ పరాజయం పాలైంది. అయితే పరాజయం పాలైన ప్రతి చోట పన్నెండు నుంచి పదమూడు చోట్ల అభ్యర్థులు ఓడిపోయిన దగ్గర ఈవీఎంలకు నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉండడంతో అక్కడ కూడా పెను దుమారం రేపింది. పెద్ద ఎత్తున ఈవీఎంల మీద ట్యాంపరింగ్తో అనుమానాలు వచ్చినాయి. మరీ ముఖ్యంగా maharastra లో కూడా ఖచ్చితంగా లోక్సభలో భారీ విజయం సాధించినటువంటి ఐఎన్డీఏ కూటమి మిత్రపక్షాలు శాసనసభ ఎలక్షన్లు వచ్చేటప్పటికి ఘోరాతి ఘోరంగా ఓడిపోవడంతో ముఖ్యంగా కాంగ్రెస్ మరియు ఎన్సీపీ, శివసేన పార్టీలు అక్కడ కూటమిగా పోటీ చేయడంతో పూర్తిగా అనుమానాలు రేకెత్తడంతో వీటిని ప్రజల్లో కూడా తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. evm ట్యాంపరింగ్ ఏదో జరిగింది అనుమానం రావడంతో ప్రజలందరూ అక్కడ ప్రజలు ఒక ఊరైతే అదేదో విలేజ్లో మూడు వందల తొంభై ఆరు ఓట్లుంటే మూడు వందల నాలుగు ఓట్లు పోలయ్యాయి. వీటిని కౌంటింగ్లో ఆరు వందల ఇరవై నాలుగు ఓట్లు చూపించారంటే పరిస్థితి ఏ విధంగా వచ్చిందో అందరూ అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటే, ముఖ్యంగా ఇప్పుడు ఒక విషయం పెను దుమారం రేపుతా ఉంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక అతను సవాల్ విసిరారు. నేను ఈవీఎంను ట్యాంపరింగ్ చేసి చూపిస్తానని సవాల్ విసరడంతో దానిని సీరియస్గా తీసిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అతని మీద కేసు వేయడానికి రెడీ అయింది. అలాగే evm ట్యాంపరింగ్ మీద అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఎన్నిసార్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కలిస్తే దాని మీద నోరు మెదపని ఎలక్షన్ కమిషన్ వారు ఇతని మీద మాత్రం త్వరితగతిన చర్యలు తీసుకోవడానికి రెడీ అయ్యారు. మరీ ముఖ్యంగా maharastra లోని సోలాపూర్లో మూడవ తేదీన అంటే ఈరోజు ఎన్నికలు జరపడానికి సిద్ధమయ్యారు ఆ గ్రామ ప్రజలు. ఎన్నికలు జరపడం అంటే ఎలక్షన్ కమిషన్ జరపాలి కదా, ఆ ఊరు ప్రజలు ఎలా జరుపుతారని మీకు అనుమానం రావచ్చు. నిజమే, ఇది మనం చెప్పింది. ఎలక్షన్ కమిషన్ వారు అక్కడ ఎవరు జరపట్లేదు, వ్యవస్థలు కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం కానీ ఎవరు అక్కడ ఎలక్షన్లు జరపడం లేదు. ప్రజలే వారికి అనుమానాలు ఉన్నాయి, ఈవీఎంలలో ఖచ్చితంగా ఏదో జరిగిందని అనుమానాలు ఉండడంతో వారు బ్యాలెట్ పద్ధతిలో ఓటు నిర్వహించుకొని దీని మీద నిజమా కాదా, మనం వేసిన ఓట్లు ఎలా వెళ్ళాయి అని వారి అనుమానాలను తీర్చుకోవడం కోసం, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి కానీ వ్యవస్థలకు కానీ ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వారు పట్టించుకోవకపోవడంతో సోలాపూర్లో ప్రజలందరూ మూకుమ్మడిగా బ్యాలెట్ పద్ధతిలో ఓటు నిర్వహించుకోవడం ఈరోజు రెడీ అయ్యారు. ఇది దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది. మరి అక్కడ కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరినప్పటికీ వ్యవస్థలు కానీ సపోర్ట్ చేసి అక్కడ కనుక బ్యాలెట్ పద్ధతిలో ఆ ప్రజలు ఓటు వేసుకొని చూస్తే ఇది పెనుదుమారం. రాబోయే రోజుల్లో భారతదేశం మొత్తం ఈ విధంగానే నిర్వహించుకోవచ్చు. ప్రజలందరూ వారి అనుమానాలను తీర్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అప్పుడు ఒక evm మీద పెద్ద ఎత్తున ఒక ఉద్యమే తయారయ్యేటట్టుగా మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి అక్కడ ప్రజలు కూడా అందరూ పిలుపునిచ్చారు, మీరు ఎవరికైతే evm లో ఓట్లు వేసుకున్నారో అదే తరహాలో బ్యాలెట్ పద్ధతిలో మనం ఎన్నికలు నిర్వహించుకుందామంటూ ఆ గ్రామస్తులందరూ ప్రజలందరికీ పిలుపునివ్వడంతో వారందరూ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవడం కోసం ఈరోజు రెడీ అయ్యారు. మరి అక్కడ వ్యవస్థలన్నీ వారికి సపోర్ట్ చేస్తాయా, లేదంటే మీరు ఇలా ఎన్నికలు నిర్వహించుకోవడానికి మీకు పర్మిషన్ లేవు అని చెప్పేసి అనగదొక్కుతారా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేకిస్తూ ఉంది. ఆ విలేజ్లో ఎన్నికలు నిర్వహించినా అది పెద్ద పెను దుమారమే రేపుతుంది, నిర్వహించకపోయినా దానిని అడ్డుకున్నా కూడా పెద్ద దుమారమే రేపుతుంది. ఎందుకంటే evm ల మీద అనుమానం లేనప్పుడు ప్రజలు వారు స్వశక్తితో వారు అనుమానాలను తీర్చుకోవడం కోసం వాళ్ళు బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు పెట్టుకుంటే ప్రభుత్వానికి కానీ ఇప్పటి అప్పటి ఉండే ప్రభుత్వాలకు కానీ వ్యవస్థలకు కానీ తప్పేంటి అని ఆ విధంగా అయినా ప్రజలు ప్రయత్ ప్రశ్నిస్తారు. లేదు వారు బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకుంటే అక్కడ ఆ రోజున evm ట్యాంపరింగ్లో జరగలేదా, జరిగింది అనేది బయటపడుతుంది. కాబట్టి దీని మీద ఇప్పుడు దేశమంతా ఆసక్తిగా చూస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, హర్యానా మరియు ఒడిశా రాష్ట్రాల్లో ఖచ్చితంగా evm ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి ప్రజలందరూ బల్లగుద్దినట్టు నమ్ముతూ ఉండటంతో మరి సర్వత్రా ఆసక్తి నెలకొంది. చూద్దాం మరి మూడో తేదీ సాయంత్రానికి ఏం జరుగుతుందో తెలుస్తూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.